ఈ దినపత్రికలు ఇవన్నీ ఉన్నాయి కదా, వెలుగు, తర్వాత ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, శనార్తి తెలంగాణ, ఈనాడు, ఈనాడు, ఆనాడు, ఏనాడు, ఆ తర్వాత ఇంకా దిశ, ఇంకేమేమో ఉన్నాయి కదా, సాక్షి, వార్త, ఇవన్నీ పత్రికలు ఉన్నాయి కదా.
ఈనాడు, ఆనాడు, అన్ని. సాక్షి.
వీటన్ని పత్రికల్ని ఇవాళ ఏం చేసినా తెలుసా, ఈ అన్ని పత్రికలను తీసుకొచ్చి చాట్ జీపీటీకి ఇచ్చిన.
ఓకే.
చాట్ జీపీటీకి ఇచ్చి అసలు ఈ పత్రికల్లో వచ్చేటువంటి వార్తలపైన నీ విశ్లేషణ ఏంది అని అడిగిన.
ఓకే. ఏఐని అడిగిండ్రు.
ఏఐని అడిగిన. ఏఐని అడిగితే అది ఒక్కటే మాటలు, ఇవి దొంగ పత్రికలు అని చెప్పింది.
అబ్బబ్బబ్బబ్బా!
ఎంత అంటే ఆ పత్రికల్లో ఎట్లా నిర్ధారించగలిగినావు అని అడిగితే అది ఎంత ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పింది అనుకుంటున్నావు, అవి మీకు షేర్ చేయాలా?
<laughs> అది రికార్డ్ చేయాల్సింది. మళ్ళీ అడిగితే మళ్ళీ చెప్తుందా మంచిది.
ఈ పత్రికలలో వచ్చినటువంటి గ్రాఫ్లు వేసి ఇచ్చింది ఇంకా.
ఓకే. ఓకే.
ఇవి ఏమేమి చేస్తా ఉన్నాయి అనేది. అయితే ఈ పత్రికలు నేను అడిగింది ఏంటంటే, సో ఇందులో ఈ ఈ ఈ ఈ వార్తాపత్రికలు ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నాయి, ఇందులో ఏమన్నా వెనకబడిన తరగతులు అంటే బీసీల ప్రయోజనం ఏమన్నా ఉందా, ఎస్సీ ఎస్టీలది ఏమన్నా ఉందా అని అడిగిన.
వాస్తవాలు. యెస్.
నథింగ్ అని చెప్పింది.
మనిషి అయితే అట్లా అబద్ధమో, బిబద్ధమో చెప్తారు కానీ అదైతే ఉన్నది ఉన్నట్టు చెప్తది.
అది చెప్పదుగా.
ఉన్నది ఉన్నట్టు చెప్తది. <chuckles>
ఈ పత్రికలు చేసినటువంటి దుకాణం <clears throat> చాలా ఇంట్రెస్టింగ్ దుకాణం ఇది, తెలుగు పత్రికలు. అంటే దీనికి ఒక మందు కనిపెడుతున్నాం త్వరలో, ఆ మందు వచ్చినాక చెప్తాం. కానీ తెలుగు పత్రికలు మనం ఏమేమి తీసుకున్నామంటే ఇందులో ఫస్ట్ వెలుగు,
హ్మ్.
రెండోది ఈనాడు, మూడోది ఆంధ్రజ్యోతి,
ఆంధ్రజ్యోతి.
ఆంధ్రజ్యోతి కాదు మూడోది
ఓకే.
దిశ అని రాసినాం. అంటే అది శాతాల వారికి ఇచ్చింది కాబట్టి దిశ, వార్త,
ఓకే. హ్మ్.
ఆంధ్రజ్యోతి. మీరు రోజు పత్రికలు చదివేటోళ్ళు ఎవరైనా ఉంటే చూడర్రి, చాలా అద్భుతంగా ఉంటుంది.
చూడు చాలా ఇంపార్టెంట్. ఆ!
సాక్షి, నమస్తే తెలంగాణ. అసలు ఈ పత్రికల సంగతి ఏంది, ఈ పత్రికలు ఏం చేస్తూ ఉన్నాయి అని చెప్పి నేను చాట్ జీపీటీకి అడిగితే, ఇగో చాట్ జీపీటీ చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వీటి గురించి.
హ్మ్.
అయితే దీంట్లో ప్రధానంగా ఈ పత్రికలు ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నాయి మీ అందరికీ తెలుసు. ఈ వెలుగు దినపత్రిక మాల సామాజిక వర్గం ఎస్సీ, ఈనాడు కమ్మ, దిశ వెలమ, వార్త వైశ్య,
వైశ్య, ఆంధ్రజ్యోతి కమ్మ,
ఆంధ్రజ్యోతి కమ్మ,
సాక్షి రెడ్డి,
సాక్షి రెడ్డి, ఇది వెలమ.
ఇది వెలమ.
సో ఇందులో బీసీల పత్రికలు లేవు కదా. ఈ బీసీల కాని పత్రికలు అంటే తెలుగు మీడియాలో ఏ బీసీల పత్రిక అప్పట్లో ఉండే కానీ అది ఇక ప్రభుత్వంలో చేరినాక మారిపోయింది.
గతంలో వెలుగు అంతో ఇంతో నయం ఉండే, కానీ ఇప్పుడు ప్రభుత్వంలో చేరినాక వెలుగు కూడా పోయింది.
కానీ సరే, ఇక అది ఎట్లా ఉండని. ఇవి ఓనర్ల కులం, ఈ పత్రికల పేర్లు. అయితే ఈ పత్రికలు ఒక్కొక్క పత్రిక ప్రజాశ్రేయస్సు కోసం, అక్షరమే ఆయుధం, పేదవాడి గొంతుక, ప్రశ్నించే ప్రతీక, ఈ అన్నీ రాసుకుంటున్నాయి కదా.
ఐదు అవును,
ఈ నిజంగా ఏందిరా ఈ కథ అని తీస్తే చాట్ జీపీటీ లెక్క, అది లెక్క ఏం చెప్పిందంటే, వెలుగు దినపత్రిక బీసీల వార్తలు ఎంత రాస్తున్నాయి, ఓసీల వార్తలు ఎంత రాస్తా ఉన్నాయి, పర్సంటేజ్లలో తీస్తే షాకింగ్ ఫ్యాక్ట్స్ ఏం దొరికినా, వెలుగు దినపత్రిక అవి కూడా ఏం రాస్తారు మళ్ళీ అనేది తర్వాత.
పర్సంటేజ్. ఓకే.
వెలుగు దినపత్రిక బీసీలకు సంబంధించినటువంటి వార్త తన మొత్తం పత్రికలో 22%.
ఓకే,
బీసీ ఎస్సీ ఎస్టీ, బీసీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించి 22%.
అంతా మొత్తం ఓకే,
ఎస్సీ ఎస్టీ అండ్ బీసీలకు సంబంధించింది.
బీసీ.
ఓసీలకు సంబంధించినటువంటి వార్తలు 78%.
ఓకే,
78% వీళ్ళకి సంబంధించి. ఈనాడు అయితే ఇక తమాం అధ్వానం, 20% మాత్రమే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి వార్తలు,
కమ్మ కమ్మగా ఉంటుంది. తప్పని పరిస్థితుల్లో ఇవి కూడా రాసేది.
80% వార్తలు ఓన్లీ ఓసీలకు సంబంధించినటువంటి వార్తలు. ఇక దిశ ఇంకా దిగజారిపోయిందిగా, 18% వార్తలు ఎస్సీ ఎస్టీ బీసీలు అయ్యి 82% ఓసీలు అయ్యి.
ఓకే, వార్త
వార్తా దినపత్రిక వచ్చేసి 15% మాత్రమే ఎస్సీ ఎస్టీ బీసీలు అయ్యి 85% ఓసీల వార్తలు, పెద్ద కుల పొల వార్తలు.
85.
ఆంధ్రజ్యోతి చూడిగా, ఆంధ్రజ్యోతి 12% ఎస్సీ ఎస్టీ బీసీల వార్తలు, 12%, 88% ఓసీల వార్తలు.
వీళ్ళందరి చూసుకో ఇక.
సాక్షి నయం ఉంది జర, 25%, 25% ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇస్తే 75% అప్పర్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వార్తలు. ఇక నమస్తే తెలంగాణ 28% వార్తలు ఎస్సీ ఎస్టీ బీసీలు, ఎందుకంటే ప్రతిపక్షంలో ఉంది కాబట్టి.
ప్రతిపక్షంలో ఉంది కాబట్టి. అవును,
ఇక్కడ 72% అగ్రకులాలకు సంబంధించినటువంటి వార్తలు.
So SC ST BC minority సోదరులారా, మనం పైసలు పెట్టి కొని ఎవరి వార్తలు చదువుతా ఉన్నాం? దీన్ని బట్టి మనం పైసలు పెట్టి కొని ఎవరి వార్తలు ఎవరి ప్రయోజనాల కోసం చదువుతా ఉన్నాం?
ఎస్.
ఇది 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 నా కవిత్వం కాదు, సుదర్శన్ కాదు. చాట్ జీపీటీకి ఈ పత్రికలన్నీ పీడిఎఫ్ ఫైల్స్ ఇచ్చి వీటిని విశ్లేషణ చేయి, పత్రికల్లో ఏమొస్తుందని అడిగితే షాక్.
చూడు ఏం కథ ఉందా అంటే చెప్తుంది.
నేను నిజంగా నేను చాలా పత్రికలు తిరిగేసిన. ఇంగో ఇది బీసీల కథ, బీసీ ఎస్సీ ఎస్టీల కథ. ఇక ఎస్సీ ఎస్టీలది అయితే ఇక మనం మాట్లాడుకోవద్దులే, ఎందుకంటే మొత్తమే లేకుండా అయిపోయింది.
అందరు కలిపితే. అవును.
ఇగో ఇది ఈ బీసీల, ఇవేమో బీసీఎస్సీ నూటికి 90% ఉన్న ప్రజలది, నూటికి 90% ఉన్న ప్రజల వార్తలేమో ఇగో ఇవి.
ఎస్.
నూటికి
10%.
9% 10% వేసుకో, ఇక
10 అనుకోరాదు, మొత్తం అటు ఇటు వేసుకుంటే 10 చేద్దాం.
అటు ఇటు ఎందుకు 10 చేద్దాం. 10% ఉన్న వాళ్ళ వార్తలేమో ఇగో గివి, 10% ఉన్నోని వార్తలేమో గవి, నూటికి 90% ఉన్న వాళ్ళ వార్తలేమో గివి.
ఎస్.
సో ఇందులో కూడా మరి రాసినాం కదా బీసీలై ఇంకేం చేస్తామా అని అంటే
ఇంకెంత రాయాలి?
దాంట్లో వీళ్ళు ఏం రాసిరు బీసీలే అనేది కూడా
కంటెంట్ చూసుకుంటే మనకు తెలిసిపోతుంది వాళ్ళు దేని గురించి రాసింది ఏం కథ.
చాలా చాలా అద్భుతంగా ఉందన్న. ఇది భలే ఇచ్చింది. నేనే దీనికి ఇంత సీన్ ఎక్కడది అనుకున్నా. ఇంకో ఎన్ని పత్రికలు అప్లోడ్ చేసిన నేను చేస్తే
చాట్ జీపీటీ మామూలుగా ఉండదు అది కథ. ఏఐ టెక్నాలజీ అట్లున్నది ఇప్పుడు.
అది మొత్తం వీళ్ళు ఏం చేస్తారో మొత్తం అన్ని పత్రికల్లో కలిపి అన్ యావరేజ్గా బీసీల కవరేజ్ 22%కి వస్తే అగ్రకులాల కవరేజ్ 78%కి వచ్చింది అన్ యావరేజ్గా.
ఎస్.
సో ఇందులో బీసీల వార్తలు ఏమేమి వచ్చినాయని చూద్దాం. బీసీల వార్తలు, ఓసీల వార్తలు, ఇవి ఏమేమి వచ్చినాయో చూడాలి మనం. బీసీల వార్తలట చిన్న కాలం,
ఈ డబ్బాలు ఉంటాయి కదా చిన్న చిన్నవి,
చిన్న కాలం, సింగిల్ కాలం వార్తలను చిన్నగా పేర్కొన్నారు అట్లా.
సింగిల్ కాలం
రెండోది ఏంది? సమస్య కోణం.
సమస్య ఉంటే తప్పదు కదా, రాయాలి కాబట్టి.
సమస్య కోణం అంటే అన్నదమ్ముల గొడవలు, పేరు చెప్పకుండా రైతులు ప్రజలు అనే పదాలు, వీళ్ళే పేరు చెప్పకుండా రైతులు
ఓకే, వీళ్ళే అన్నట్టు ఇది. ప్రజలు,
ప్రజలు
బాధితులు అట్లా
బాధితులు,
ఇదంతా ఈ బ్యాచ్ అన్నట్టు.
ఇవి బీసీలకు సంబంధించినటువంటి వార్తలు. ఈ అగ్రకులాలకు సంబంధించినటువంటి వార్తలు. ప్రధాన హెడ్లైన్,
మెయిన్ హెడ్లైన్ అదే ఉంటాయి.
ప్రధాన హెడ్లైన్ రెండోది పెద్ద ఫోటోలు,
పెద్ద పెద్ద ఫోటోలు వేస్తారు.
పెద్ద ఫోటోలు.
అలిగినా పెద్ద ఫోటోనే, నవ్వినా పెద్ద ఫోటోనే.
ఈడనే ప్రజలు, రైతు బాధితు, ప్రజలు, రైతులు, ప్రజలు బాధితులు.
అది గుంపు, ఇక్కడ స్పెసిఫిక్.
ఈడనేమో సీఎం, మంత్రులు, పార్టీ నేతలు,
అంతే.
ఇవి అగ్రకులాలకు సంబంధించినటువంటి. సో ఇవి దాదాపు 78% వార్తలు ఇగో ఈ సార్లే. మొత్తం ఈ చిన్న సమస్య కోణము, రైతులు, ప్రజలు, బాధితులు ఇలా కలిపి 22%.
అది
ఓకే, ఇవి వచ్చినాయి. ఇక ఓ రకంగా చెప్పాలంటే ఇదేమో
బాధిత వార్తలు ఉన్నట్టు.
బాధిత వార్తలు,
బాధితులై ఎవరైతే బాధపడుతారో వాళ్ళే అన్నట్టు.
ఇది నిర్ణయాధికారుల వార్తలు,
పాలితుల వార్తలు అన్నట్టు. పాలకులకి ఇవి, పాలకులై ఇవి, పాలితులై
నిర్ణయాధికార వార్తలు ఇవి.
ఎవరు నిర్ణయిస్తారో వాళ్ళు లెక్క.
ఇక ఇది మన పత్రికల కథ. ఇక ఇందులో ఫ్రంట్ పేజీలో ఫస్ట్ పేజీలో ఉన్న బీసీ వార్తల సంగతి ఏంది, దాన్ని విశ్లేషించమని అడిగితే ఇది ఏం చెప్పింది, క్లోజ్గా పెట్టు, లేవు, దాదాపుగా లేవు అని చెప్పింది.
ఇది చూడు, ఒక నిమిషం, మళ్ళా చూపించు, జూమ్ చేసుకో.
లేవు, దాదాపుగా లేవు అని చెప్పింది అది. అయ్యో,
లేవు
లేవు, దాదాపుగా లేవు అని చెప్పింది.
చెప్పింది. ఓకే,
ఓకే రైట్గా ఇంకొకటి బీసీల కింద లెక్కలోకి తీసుకుంటే బీసీల కోసం కనిపించిన వార్తలు రైతులు, సమస్యలు, భూమి, వరదలు, నష్టం, కూలీల ఇబ్బందులు, ధరలు, రోడ్లు, తాగునీరు, ఈ ప్రజల ఆందోళన, రైతుల ఆవేదన వంటి పదాలు ఏవి బీసీల కాడ.
బాధలు కష్టాలే.
బీసీల కాడ వీళ్ళు వాడిన పదాలు చూడు బా, బీసీల పదజాలం,
ఇది ఓసీల పదజాలం.
ఓసీల పదజాలం. బీసీల కోసం మీ ఈ పత్రికలు ఎలాంటి పదాలు వాడుతున్నాయి, ఓసీల కోసం ఏం వాడుతా ఉన్నాయి? ఇగో భూమి, వరదలు, నష్టం, కూలీలు, ఇబ్బందులు, బీసీల కోసం పత్రికలు రాస్తున్నటువంటి వార్తలు ఇవి.
పదాలు ఇవే.
ధరలు, రోడ్లు, తాగునీరు,
అసలు ఇవి కూడా రాకపోతే ఆ 22% కూడా ఉండకపోతుండే.
ఇంకొకటి ప్రజల ఆందోళన, రైతుల ఆవేదన,
ఇది.
రైతుల ఆవేదన. ఇవి బీసీల కోసం ఈ పత్రికలు ఇలా రాసుకొచ్చినటువంటి. ఇక ఫస్ట్ పేజీలో లేని అత్యంత కీలకమైనవి. ఇగో ఇంకా పెట్టు, ఇది చూపిస్తా చూడు. ఫస్ట్ పేజీలో లేని అత్యంత కీలకమైనటువంటి అంశాలను కొద్దిగా క్లోజ్గా చూడు. బీసీ నేతల రాజకీయ నిర్ణయాలు లేవు, బీసీ రిజర్వేషన్లు జనగణన అంశం లేదు, బీసీ రాజకీయ డిమాండ్లు లేవు, బీసీ ఎమ్మెల్యేలు మంత్రుల పాత్ర లేదు, బీసీ సంఘాల రాజకీయ ప్రకటనలు లేవు.
లేవు, చూసుకో ఇక.
ఓకే, ఇవి లేవు.
ఇంకేమున్నాయి ఇక్కడ? ఇంటిదేనా వ్యవస్థ ఇక అది లేకపోతే
ఇక అమ్మ ఏమి నిజంగా అన్న, ఇది డైలీ దీన్ని అనాలి, దీన్ని పట్టుకురావన్నీ
అనాలిసిస్ తీసుకోవాలి. అవును, అసలు యాక్చువల్గా చాలా గొప్ప విషయం అది.
దీన్ని డైలీ ఏం చేయాలంటే ఈ పత్రికల భాగవతం బయట పెట్టకపోతే ఇది చెప్పదు కదా.
మనుషులైతే అబద్ధం చెప్తారు, ఇక అది అబద్ధం కూడా చెప్పేది ఉన్నది ఉన్నట్టు చెప్తుందా? AI technology.
అంటే బీసీలకు ఒక లాంగ్వేజ్, ఓసీలకు ఒక లాంగ్వేజ్.
ఓకే, ఎస్, ఓకే.
బీసీ వాళ్ళు ఎవరైనా చచ్చిపోతేనేమో
వృత్తి,
శవం, మృతి అనేది తర్వాతనే శవం.
వృత్తి తక్కువనే ఇంకా.
బీసీ వాడు చచ్చిపోతేనేమో శవం, ఇదేమో పార్థివ దేహం అవుతుంది.
పార్థివ దేహం, పార్థివ దేహం.
ఇది పార్థివ దేహం.
ఈ పార్థివ అంటే ఏంటిదో అర్థం కాదు, దేహం అంటే దేహం అంటే తెలుస్తుంది కదా.
పత్రికలు బీసీ వాళ్ళకు ఏ విధంగా రాస్తాయి, ఈ పేద వర్గాలకి ఈ బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు చచ్చిపోతున్న శవం, శవాన్ని అక్కడి నుంచి తరలించారు.
శవం, డెడ్ బాడీ, డెడ్ బాడీ
ఇక్కడ ఆయన పార్థివ దేహానికి,
తరలించారు, డెడ్ బాడీని తరలించారు. పార్థివ దేహానికి అవి వేసి అధికారిక లాంఛనాలతో
ఆయన అధికారిక లాంఛనాలతో ఇదేమో పూడ్చిపెట్టిరు,
శవం పూడ్చిపెట్టిరు, డెడ్ బాడీ తీసుకుపోయారు.
డెడ్ బాడీ తీసుకుపోయారు. అదేమో అట్లా అన్నట్టు. ఈ పత్రికలు మీడియా సంస్థలు, అరే ఇది కొంచెం
మనది శవం అవుతుంది, వాళ్ళది పార్థివ దేహం అవుతుంది. అందుకని శ్రీశ్రీ ఏమంటాడంటే అప్పుడు చెప్తాడు అన్నట్టు, కట్టుకథలకు పెట్టుబడులకు పుట్టిన విషపుత్రికలు ఈ పత్రికలు అంటాడు. కట్టుకథలకు పెట్టుబడులకు పుట్టిన విషపుత్రికలు ఈ పత్రికలు, వాళ్ళ కోసమే రాసుకుంటే అవి,
మరి అవి పైసలు పెట్టుకొని మన కోసం రాస్తాయా?
మన కోసం ఎందుకు రాస్తారు?
అయితే కాకపోతే ఏంటంటే దానికి ట్యాగ్ లైన్లు ఉంటాయి అన్నట్టు, అక్షరమే ఆయుధం, ఇటువంటి అన్ని, ప్రజాపక్షం ప్రజాపక్షం మా లక్ష్యం, అక్షరమే ఆయుధం, ఇవన్నీ ఉంటాయి.
ఎస్, ఆయుధమా, ప్రజాపక్షం మా లక్ష్యం, మా లక్ష్యం ఆయుధం.
ఈ చూస్తే మీరు ప్రజలారా చాట్ జీపీటీ ఓపెన్ చేసి ఈ పీడిఎఫ్లు అన్నీ అప్లోడ్ చేసి ఈ పత్రికల సంగతి ఏందని అడుగురి. ఇంకా నయ్యవు. అప్పుడు ఈ పత్రికలలో లేనప్పుడు మనకు ఫేస్బుక్ తర్వాత వాట్సాప్, సోషల్ మీడియా, ట్విట్టర్ లాంటివి వచ్చినాయి కాబట్టి మనకు చాలా ఏది రాసుడు కాదు, రాసుడు కాదు, అందులో వస్తే చదివిపోతాయి అని రాస్తాయి.
ఎస్, అంతో ఇంతో రాస్తున్నాయి ఇవి కూడా. రాస్తే తప్పదు కాబట్టి.
అయితే రెండో విషయం ఏంటంటే ఈ పత్రికలకు సంబంధించినటువంటి భాగవతం అంతా సోషల్ మీడియా వచ్చిన తర్వాత బయటపడ్డది.
ఎస్ ఎస్
ఇప్పుడు వీళ్ళు ఎంత రాస్తున్నారు ఏం కథ అనేది అనాలిసిస్ చేయాలంటే కష్టం కదా. దేవుని పుణ్యాన చాట్ జీపీటీ, గ్రాక్, జెమిని ఇటువంటివి వచ్చినాయి.
ఎస్,
దీంతో అలా వారేసి దీని సంగతి ఏందో స్కాన్ చేయమంటే మొత్తం స్కాన్ చేసి పారేస్తుంది అది.
పక్షపాతం ఉండదు అందులో. నీ సైడ్ చెప్పాలి నా సైడ్ చెప్పాలని లేదు, రూల్ లేదు దానికి.
ఇక నీ సైడు నా సైడ్ లేదు. ఓసీల గురించి వాడేటి అవి పార్థివ దేహాలు. ఇది ఇగో ఓసీల గురించి పర్యటన,
పర్యటన,
సంప్రదింపులు,
సంప్రదింపులు, టూర్లు,
విస్తృత స్థాయి
సమావేశాలు,
సమావేశాలు. ఇగో ఈ పదాలేమో ఓసీలై, ఇక బీసీలే ఏమో ఇగో ఈ పదాలు: భూమి, వరదలు, నష్టం, కూలీలు, ఇబ్బందులు, ధరలు, రోడ్లు, తాగునీరు, ప్రజలు, ఆందోళన, రైతుల ఆవేదన, శవం.
కూలీలు, రోడ్లు, ధర్నాలు, గంతే.
ఇక ఇంకా ఏమన్నంటే బీసీలకు సంబంధించి అన్నను చంపిన తమ్ముడు, చంపిన తమ్ముడు కింద గిత్త రాస్తాడు, మద్యం మత్తులో, మద్యం మత్తులో అంటాడు.
ఎస్ ఎస్, మత్తులో అంటాడు.
ఇక్కడ కేసీఆర్ ఇంట్లో అలజడి, అలజడి, అలజడి అని రాస్తాడు అన్నట్టు.
అలజడి, అలజడి, ఇదేం అర్థం కాదు. అలజడి జడి జడి అవుతుంది అంతే.
ఈ పత్రికలు అలజడి, నిప్పులు చెరుక్కున్న అన్నా చెల్లెళ్ళు, వీళ్ళు తాగే తన్నుకుంటారు, వీళ్ళు తాగే తన్నుకుంటారు, వాళ్ళదేమో గట్లుంటుంది, వీళ్ళదేమో గిట్లుంటుంది.
కాదు, నిప్పులు చెరిగారు, చెరుక్కున్నారు, నిప్పులు చెరుగుతారు వీళ్ళు.
ఇంకా గమ్మత్ ఏంటంటే అప్పుడు గతంలో బాలకృష్ణ బెల్లంకొండ సురేష్ మీద కాల్పులు జరిపిండు చూసినావా?
ఎస్, అవును, కాల్పులు.
వాళ్ళ ఇంట్లో బాలకృష్ణ ఏం చేసిండు, బెల్లంకొండ సురేష్ మీద కాల్పులు జరిపిండు.
అవును, నిర్మాత బెల్లంకొండ సురేష్ మీద.
కాల్పులు జరిగినాయి. కాల్పులు జరిగితే బెల్లంకొండ సురేష్కు గాయాలైనాయి, ఇంకొక ఆయన గాయాలైనాయి.
ఎస్,
ఎవరు దవాఖానలో పడాలి?
గాయాలైన వాళ్ళు పడాలి.
గాయాలైనోడు కదా. కానీ బాలకృష్ణ దవాఖానలో పడ్డాడు నిమ్స్లో.
మళ్ళీ మళ్ళా ఆసుపత్రి
కాకర్ల సుబ్బారావు అని డైరెక్టర్ ఉండే. ఈ బాలకృష్ణ దవాఖానలో పడితే నిమ్స్ డైరెక్టర్లు వచ్చి హెల్త్ బులెటిన్ విడుదల చేస్తారు. ఎవరు? బాలయ్య బాబు ఇప్పుడు ఏం మాట్లాడే పరిస్థితిలో లేడు అని.
పరామర్శించి కాల్చిన హెల్త్ బులెటిన్
పోరి అమ్మ, వాడు కాల్చి కాల్చి గాయాలైనోడేమో ఆడా, కాల్చినోడు దవాఖానలో పడ్డాడే.
ఆడ
మీరు చూడుర్రి ఆ పత్రికలు తిరిగేసి చూడుర్రి.
పేపర్ చూడరు అప్పటిది.
ఈనాడు పత్రిక ఆవేదన, ఆంధ్రజ్యోతి పత్రిక ఆందోళన బాలయ్య ఆరోగ్యం పట్ల.
ఎస్,
ఓరి అమ్మ,
విషమిస్తున్నది, విషమిస్తున్నదేమో ఆరోగ్యం బులెటిన్.
ఇప్పుడే చెప్పలేము. విషయం ఏంటంటే ఇది ఎట్లా బయటపడ్డదంటే, ఈయన నిమ్స్ అధికారులు ఆయన హెల్త్ బులెటిన్ విడుదల చేస్తారు. హెల్త్ బులెటిన్ విడుదల చేస్తుంటే పక్కపొంటి లక్ష్మీపార్వతి గారు పోయి పరామర్శించి వచ్చిర్రు. ఇలా హెల్త్ బులెటిన్ అయిపోగానే ఆమె ఇటు వచ్చింది. ఇటు రాగానే ఇప్పుడే మాట్లాడినా బాబు, ఈయననేమో ఇప్పుడే చెప్పలేకపోతున్నాం మాట్లాడతలేడని ఈయన అనగానే ఆమె వచ్చి ఇప్పుడే మాట్లాడినా బాబుతోటి బాగానే ఉన్నాడు, పర్లేదు బాలయ్య బాబు త్వరగా.
అవును, బాగానే ఉన్నాడు, మంచిగానే ఉన్నాడు.
ఓరి అమ్మాయి, ఈ పత్రికలు, పత్రికలలో వచ్చే వార్తలు, ఈ ఛానళ్ళలో ఇప్పుడు ఛానళ్ళను కూడా అనాలిసిస్ చేయాలి డైలీ.
అన్నగారు చెప్పారు బాగానే.
ఇది ఒక ఇది ఖచ్చితంగా ఇది పెట్టాలి చూడు మన దాంట్లో.
ఎస్, అవును, పెట్టాలి, వాస్తవం. అవును, ఏ
ఇవాళ ఏం చేసిన పత్రికలు ఏమేమి వస్తూ ఉంది, ఇది వీటన్నిటిని కూడా మీ ముందుకు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తే, ఎందుకంటే వీటి ఈ ఈ పత్రికల బట్టలు ఇప్పకపోతే ఇవి ఏం చేస్తున్నాయో మనకు తెలియదు.
ఏ ఛానళ్ళలో ఏ ఎట్లా వచ్చినాయి వార్తలు వాళ్ళు, చాలా ఇంపార్టెంట్ అది. ఎస్,
ఇవి చెప్పేటువంటి విషయం అంతా ప్రజల్లోకి పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వీటి సంగతి
ఇదే నిజం అనుకుంటే నష్టం జరుగుతుంది, అనుకుంటే ప్రమాదం కూడా ఉంటుంది. ఎందుకంటే మరి ఎవరు చెప్పకపోతే గాల్లో చెప్తే అదే చెప్పింది రైట్ అవుతుంది.
ఇంకా వీలైతే నేను ఇంకా కొంత అనాలిసిస్ చేస్తా దీని మీద. ఏది అంటే సోషల్ మీడియా టూల్స్ వాడే చేస్తా, ఏం చెప్తే చూద్దాం. కానీ తస్మాత్ జాగ్రత్త ప్రజలారా, పైసలు మనయి, మన పైసలు పెట్టి మనం కొంటాము, మన వార్తలు ఉండయి, వీళ్ళ వార్తలు ఉంటాయి, మళ్ళీ మన కోసం వాడేటువంటి వార్తలు ఉంటే ఇగో ఇవి బాధితులయ్యి మన ఇక మళ్ళా వాళ్ళు ఏకాన పైసలు లేదు, వాళ్ళే నిర్ణయాధికారాలు, సీఎం, మంత్రులు, పార్టీ నేతలు, పెద్ద ఫోటోలు, ప్రధాన హెడ్లైన్లు ఇక వాళ్ళే. తస్మాత్ జాగ్రత్త. ఏ పత్రిక మనది కాదు, ఏ టీవీ కూడా మనది కాదు, మనకున్నదల్లా ఓన్లీ సోషల్ మీడియా.
ఎస్, అంతే.